one thousand plus faculty, six hundred plus P H D, industry-driven skilling, K L, deemed to be university.
నమస్తే, welcome to R T V. శరీరంలోని ఇన్ఫెక్షన్నే కాదు, సమాజంలోని మగ్లిని కూడా చెరిపేస్తానంటూ ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయ ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అనేక విధానాలను, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ నిత్యం ప్రజా ఆశీర్వాదం కోసం ఇంకా పరితపిస్తూనే ఉన్నారు సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలు మట్టా దయానంద్ రాగమయి గారు. ప్రస్తుతం మనతో రాగమయి గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ, welcome to R T V.
నమస్తే.
ఎట్లా ఉందమ్మా? కొంచెం ఆరోగ్యం ఏదో నర్వస్ అయినట్టున్నారు.
హ్మ్. కొద్దిగా ఈ కూల్ వెదర్ వల్ల కాస్త కాఫ్ కోల్డ్ వచ్చి ఫీవర్ వచ్చింది. It's okay. Recovering.
నిన్నటి వరకు స్టెథోస్కోప్, కేవలం స్టెథోస్కోప్ మాత్రమే పట్టుకునేవారు, ప్రజల ఆరోగ్యాలు బాగోగులు చూసేవారు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> హ్మ్.
కానీ ప్రస్తుతం మీ చేతిలో భారత రాజ్యాంగం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
చట్టసభల్లో ప్రవేశించారు.
హ్మ్.
సత్తుపల్లి తొలి మహిళా ఎమ్మెల్యేగా ఒక రికార్డు అయితే సృష్టించారు.
హ్మ్.
ఎలా ఉంది ఆ అధికారం, ఆ రుచి, ఆ టేస్ట్, ఆ పవర్ ఎంజాయ్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజలు మమ్మల్ని ఏదైతే విశ్వసించి నమ్మకం ఉంచి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా నన్ను గెలిపించుకున్నారో ఖచ్చితంగా అది వాళ్ళకి ఫుల్ఫిల్ చేయడానికి, వాళ్ళు ఏ లక్ష్యాలతో అయితే నన్ను ఎన్నుకోవడం జరిగిందో అవి ఫుల్ఫిల్ చేయడానికే నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ఆల్రెడీ ఆ దశలో ఈ నెల రోజుల నుంచి మేము అడుగులు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు అన్నట్టు అధికారం అనేది ఇది ఒక హోదా కాదు, ఇది మనకి ఇంకా బాధ్యత పెంచుతుంది. సో ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా మేము మా బాధ్యతలు పెరిగినాయి. వాళ్ళకి మేము వాళ్ళు అనుకున్నవన్నీ సాధించడంలో మేము నిరంతరం నిమగ్నమై ఉంటామండి.
అంటే సాధారణంగా ఒక ఎమ్మెల్యేని కలవాలంటే గన్మెన్లను దాటుకొని వెళ్ళాలి, లేదంటే ఆ ముఖ్య అనుచరులను దాటుకొని వెళ్ళాలి. కానీ మీరు చాలా సాదాసీదాగా, ఇంకా క్యాంపు కార్యాలయం కూడా కాదు, మళ్ళీ అదే ఇంట్లో ఎక్కడైతే రాజకీయ ప్రస్థానం ప్రారంభించారో, ఆ వైద్య ప్రస్థానం ప్రారంభించారో అదే ఇంట్లో చాలా సాదా సీదాగా ఓ ఇంటి ఆడబిడ్డలాగా మిమ్మల్ని కలవడం కానీ నేరుగా మీతో మాట్లాడడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. బయట ఉన్న పబ్లిక్ కూడా ఆ కనెక్టివిటీని ఇంకా కోల్పోకుండా అదే కొనసాగిస్తున్నారు. ఇది నిరంతరం కొనసాగుతుందా, ఆశించవచ్చా ఇలా?
మేము ఎప్పుడు ఇలానే ఉంటామండి.
ఓకే,
ఎందుకంటే నేను వృత్తిపరంగా వైద్యురాలిని.
ఎస్.
తర్వాత మా ఫ్యామిలీ కూడా గత యాభై సంవత్సరాల నుంచి కూడా సత్తుపల్లిలోనే ఉంటూ ప్రజలందరితో మమేకమై ఉన్నారు. అత్తయ్య గారు, మామయ్య గారు, మా ఫ్యామిలీ మొత్తం. సో మాకు ఇక్కడ మాకు అనుబంధాలు ఎక్కువ ఇక్కడ ప్రజలతో. కనుక హోదా వచ్చినంత మాత్రాన మేము ఏదో వాళ్ళకి వేరైపోవడం ఏముండదు. మాతో ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు, ఇట్లా డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.
అంటే గత పదేళ్ల రాజకీయంలో సరే మీరు మినహాయిస్తే దయానంద్ గారు చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, అనేక ఆటుపోట్లు, ఈసడింపులు కూడా ఎదుర్కొన్నారు.
అవును, అవును, అవును.
అనని మాటలు అన్నారు, ఆయనను ప్రత్యర్థులు చాలా టార్గెట్ చేశారు. అసలు దళితుడే కాదన్నారు కొంతమంది, కొంతమంది అణగారిన వర్గాలతో సంబంధం లేని వ్యక్తి అన్నారు, మిమ్మల్ని కూడా నాన్ లోకల్ అంటూ కూడా అనేక కామెంట్స్ చేశారు. ప్రస్తుతం అవన్నింటినీ దాటుకొని ఆ రోజు కౌంటింగ్ రోజు మీకు గుర్తుందో లేదో, మీరు కన్నీటి పర్యంతమయ్యారు.
అవును, అవును.
ఇంకా మాకు గుర్తుంది ఆ క్షణం. ఈరోజు అంటే ప్రజలు నిజంగా కష్టపడితే, ప్రజల్లో మమేకమైతే ఆ సానుభూతి కావచ్చు, సరే ఓడిపోయినందుకు సానుభూత లేదా మీరు గెలవాలన్న తపన ప్రజల నుంచి వచ్చిందా మీ నుంచి వచ్చిందా అనేది పక్కకు పెడితే ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఆశీర్వాదం మీకు ఇచ్చారు, ఈ ఐదేళ్ల పాటు మిమ్మల్ని పరిపాలించమని అవకాశం కల్పించారు.
ఇచ్చారు, ఇచ్చారు.
ఎట్లా ఉంది ప్రజాస్పందన? ఏ సమస్యలు చూశారు? నెల రోజులు ముగిసింది, ఏం చేయబోతున్నారు అసలు?
ప్రజాస్పందన అయితే మేమేమో కానీ మాకంటే వాళ్ళు ఎక్కువ ఆనందపడ్డారు. వాళ్ళకి న్యాయం గెలిచింది అన్నంత ఇది ఉంది, వాళ్ళ ఇంట్లో మనిషి ఎమ్మెల్యే అయ్యారు అన్నంత ఫీల్ ఉంది వాళ్ళకి. ఎక్కడ పోయినా కూడా అదే అపూర్వ స్పందన, అభిమానం, ఆదరణ ఉంది. తర్వాత ఈ నెల రోజుల్లో నేను చూసింది ఏంటంటే, నేను గత సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నాను. అప్పుడు అబ్జర్వ్ చేసిన సమస్యలే ఇప్పుడు ఇంకా కొంచెం ఇంకా దగ్గరకు వెళ్ళి చూసేది, అధికారులతో మాట్లాడడం, చర్చించడం ఇవన్నీ జరుగుతుంది. ముఖ్యంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి మనకి కొత్త ఇల్లు రాలేదు, పెన్షన్స్ రాలేదు, రేషన్ కార్డ్స్ రాలేదు, అర్హులైన వాళ్ళకి ఏ పథకం అందలేదు, అభివృద్ధి జరగలేదు.
ఎస్,
దాని మీదే మెయిన్ ఫోకస్ పెట్టడం జరిగింది. అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా ఆరు గ్యారెంటీల అమలుకి ముందడుగు వేసి తొందర తొందరగానే స్టెప్స్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ రెండు అమల్లోనే ఉన్నాయి. అలాగే మిగతా వంద రోజుల్లో మిగతాయి కూడా కంప్లీట్ చేస్తారు. మేము కూడా దాని దిశగానే మేము ఇంకా ముందడుగు వేస్తున్నాము. అంతేకాకుండా లోకల్ సమస్యల మీద కూడా దృష్టి సారించడం జరిగింది.
ఎందుకో తెలియదు రాగమయి గారు, సత్తుపల్లి నియోజకవర్గం అంటే రాజకీయ ఉద్దండులు జలగం వెంగళరావు గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఇలాంటి చాలా సీనియర్ నేతలంతా కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఎందుకో సత్తుపల్లి ఒక మారుమూల నియోజకవర్గంగా, ఎప్పుడు అభివృద్ధికి నోచుకొని నియోజకవర్గంగా ఏదో ఉంది అంటే ఉంది అన్న ఒక భావనే ఉంటుంది తప్ప ఎప్పుడు సత్తుపల్లి ఆ స్థాయి డెవలప్మెంట్ అనేది ఎప్పుడు జరగలేదని అనిపిస్తుంటుంది.
వెంగళరావు గారు
ఈసారి ఏమన్నా మీకంటూ ఒక విజన్ ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా? ఈ ఐదేళ్ల పీరియడ్లో సత్తుపల్లిలో ఇది చేయాలి అని ఏం చేసుకున్నారు?
ఖచ్చితంగా. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నేను విద్య, వైద్య రంగం మీద, రైతాంగం మీద ఎక్కువ దృష్టి సారించబోతున్నాను. ఆల్రెడీ కొన్ని హాస్టల్స్, కాలేజెస్ సందర్శించడం జరిగింది ఈ నెల రోజుల లోపల. ఎక్కడ చూసినా కూడా హాస్టల్ విద్యార్థులకు ముఖ్యంగా ఎక్కడ పడుకోవడానికి కాట్స్ లేవు, వాళ్ళకి కింద పడుకుంటున్నారు, సౌకర్యాలు లేవు, కొన్ని బిల్డింగ్స్ పాతబడిపోయి ఉన్నాయి.
ఓకే,
నేను అవన్నీ అబ్జర్వ్ చేసి లిస్ట్ అవుట్ చేయించాను. త్వరలోనే అందరికీ కూడా కార్ట్స్, బెడ్స్, అట్లాగే వాళ్ళకి అవసరమైన లైట్స్, ఇంకా వీలైన చోట కొత్త బిల్డింగ్స్ కూడా నేను ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అలాగే స్టాఫ్ను కూడా వాళ్ళని ఇంకా మనం మోటివేట్ చేసి పిల్లలకి మంచిగా ఎడ్యుకేషన్ మంచిగా ఆల్రెడీ మంచిగా ఇస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో, ఇంకొంచెం వాళ్ళకి చేసేలాగా నేను ప్రోత్సాహం అందిస్తున్నాను. అంతేకాకుండా వైద్య రంగం కూడా వైద్య రంగం కూడా దృష్టి సారించడం జరుగుతుంది. అక్కడ డాక్టర్స్ కూడా పనిచేసే చోటే ఉండి ఎప్పుడు అందుబాటులో ఉంటూ ప్రజలకి సేవ చేసేలాగా అని చేసేలాగా కూడా నేను అలాగే మనకి త్వరలో వంద పడకల హాస్పిటల్ ఓపెన్ అవుతుంది కనుక వైద్య రంగంలో మనం ఇంకా ముందడుగు వేయొచ్చు. అవి రెండు కాకుండా ఇప్పుడు రైతాంగం మీద దృష్టి సారించాం. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం మనకి ఎక్కడైతే చెక్ డ్యామ్లు అవసరమో ఇంకా, ఎందుకంటే వాటరు ఇప్పుడు ఈ సంవత్సరం చూసాం మనం చాలా చోట్ల వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు నష్టపోవడం జరిగింది.
ఎస్
తర్వాత ఉన్న పంటలు కూడా తుఫాను వల్ల మిగతాయి కూడా పోయింది. కనుక అవి నివారించడానికి ఏమేమి చర్యలు చేపట్టవచ్చు అనేసి అధికారులతో చర్చించడం జరిగింది. లోకల్గా మనం రైతులతో చర్చించడం జరిగింది. ఉన్న నీటిని వృధా పోనివ్వకుండా మధ్యలో చెక్ డ్యాంలు నిర్ నిర్మిస్తే గనక మనకి ఉన్న నీటిని నిల్వ చేసుకొని తర్వాత యూజ్ చేసుకొని పంటలకి నష్టం లేకుండా మనం చేసుకోవచ్చు అనేది మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ విధంగా కూడా నేను చర్యలు తీసుకోబోతున్నాను.
అంటే ప్రధానంగా సత్తుపల్లిలో సాగర్ కాలువకు అనుసంధానంగా చాలా పెద్ద ఎత్తున ఆయకట్టు ఉంటుంది. సో ఈసారి సాగర్ కాలువ కూడా దాదాపు పూర్తిగా నీరు అనేది లేకుండా అయిపోయింది.
అవును అవును
సో ఇలాంటి అంశాలకు సంబంధించి ఇరిగేషన్ మినిస్ట్రీతో సంప్రదింపులు జరిపారు. ఇప్పటికీ రైతాంగం చాలా నష్టపోయింది.
చేశాము. మన కరెక్టేనండి. అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారు అందరూ కూడా దీని మీద దృష్టి ఫోకస్ పెట్టడం జరిగింది. త్వరలోనే మన సీతారామ ప్రాజెక్టు కూడా దాని మీద ఫోకస్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఎస్
దాంతో ఇప్పటికీ ఈ నెలలోనే నాలుగైదు సార్లు అధికారులతో చర్చించి పనులు కూడా ముందు ముందుకు తీసుకెళ్లారు. మొన్నే యాతాలకుంట కూడా వెళ్ళాం మేము.
ఎస్
ఆ టన్నెల్ నిర్మాణం ఎలా జరుగుతుంది అది మన మినిస్టర్ గారితో కలిసి చూడడం జరిగింది. ఆ దిశలో మేము ముందడుగు వేస్తున్నాము. అతి త్వరలో రైతులకి మనం మేలు జరిగేలాగా చేయాలని మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి గారు కానీ, భట్టి గారు కానీ చాలా కృతనిశ్చయంతో ఉన్నారు కనుక త్వరలో అంతా మంచిగానే ఉంటుంది.
ఎస్ ఆ సీరియస్నెస్ కనిపిస్తుంది తుమ్మల గారు కానీ, భట్టి గారు కానీ, పొంగులేటి గారు కానీ. ఇటీవల సీతారామ ప్రాజెక్ట్కి సంబంధించి ఇరిగేషన్ ప్రాజెక్టులకు అన్నిటికి సంబంధించి వాళ్ళు కొంత విశ్లేషణ జరుపుతున్నారు.
అవును
కానీ ఇప్పటికే రీడిజైన్ పేరిట చాలా అంచనా వ్యయం పెరుగుతూ వచ్చింది సీతారామ ప్రాజెక్ట్.
అవును
చాలా నష్టాల ఊబిలో ప్రభుత్వం ఉంది. ఒకవైపు వేల కోట్ల రూపాయల అప్పులు ఆల్రెడీ గత ప్రభుత్వం చేసిందన్న ఆరోపణలు ఇంకా వింటూనే ఉన్నాం, వార్తల్లో చూస్తూనే ఉన్నాం. సో ప్రభుత్వానికి ఒక సవాల్గా సీతారామ ప్రాజెక్టు మారింది.
అవును.
అందులో ప్రధానంగా సత్తుపల్లి కూడా కొంత బాగా ఉండబోతుంది. సో దీనికి సంబంధించి ఎట్లాంటి డిస్కషన్ జరుగుతుంది? ఎప్పటి వరకు సీతారామ ప్రాజెక్టు మన నియోజకవర్గంలో పూర్తి కావచ్చు?
అధికారులు చెప్పడం అయితే మనకి ఇంకొక టూ ఇయర్స్ పడుతుందండి సీతారామ ప్రాజెక్టు.
ఓకే,
కానీ ఇంకా మనం ఇంకా కొంచెం తొందరగా చేసేలాగా మనము వాళ్ళని అడగడం జరుగుతుంది.
రీసెంట్ టెక్నాలజీ,
టెక్నాలజీ ఉపయోగించి చేయమని అడుగుతున్నాము. అలాగే ఇంకా మనం వృధా ఖర్చులు, వేరే దగ్గర ఉన్న వృధా ఖర్చులన్నీ అరికట్టేసేసి, అంటే కొన్ని అవసరం లేనివి కూడా ఉంటాయి వర్క్స్, మనకు అవసరం లేనివన్నీ కూడా అక్కడ ఉండే ఖర్చులు ఆపేసి అవి ఇట్లాంటి ఉపయోగకరమైన పనుల్లోకి మళ్ళించుకొని అభివృద్ధి చేయడం జరుగుతుందండి.
ఈ సాఫ్ట్ వాయిస్తో అధికారులని నియంత్రించగలరా రాగమయి గారు? ఇంత తీయటి గొంతుతో అంటే చాలా, అంటే లీడర్ అంటే చాలా బైక్ బయటికైతే గంభీరంగా ఉండాలి, లేకపోతే ఎవరు వినే పరిస్థితి ఉండదు. క్యాడర్ కానీ కొంత కొన్నిసార్లు మనం హెచ్చరించాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఆదేశాలు జారీ చేయాల్సి వస్తుంది. ఈ సాఫ్ట్ వాయిస్తో ఇంత సింపుల్గా చెప్తే అధికారులు వింటారా? కొంతమంది చాలా నిర్లక్ష్యంగా ఉంటారు కదా. సీరియస్గా చెప్తున్నారా ఎవరికన్నా అసలు?
సీరియస్ అవుతున్నారా సార్?
అంటే నెలే అయింది కదా, సీరియసే అవుతున్నానండి. మనం ఒకటి రెండు సార్లు చెప్తాము, వినకపోతే వాళ్ళ మీద తగిన చర్యలు ఉంటాయి.
ఓకే,
ఎప్పటికీ అట్లా బిహేవ్ చేయడం అనేది తెలుస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు గవర్నమెంట్ సర్వీస్ చేశాను, ఫోర్టీన్ ఇయర్స్ చేశాను.
ఎస్,
సో నేను సిక్స్టీ స్టాఫ్ని నేను కంట్రోల్ చేయగలిగా అప్పుడు. సో ఇప్పుడు చేయలేనంటారా?
ఓకే. అంటే అదంతా సెన్సిటివ్ పార్ట్.
లేదు, అలా ఉండదండి.
వైద్య రంగం అంటేనే చాలా
ఎక్కడైనా పనిచేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే సాఫ్ట్గా ఉండే చోట సాఫ్ట్గా ఉంటాము, చెప్పే చోట చెప్తాము, కఠినంగా ఉండాల్సిన పరిస్థితుల్లో కఠినంగా ఉంటాము. అందరినీ కలిపి పని చేయించుకోవాలి. అన్ని వర్గాలు ఉంటారు, మనం కలిసి పని పని చేయించుకోవాలి.
అంటే సత్తుపల్లి అంటే ప్రస్తుతం పారిశ్రామిక ప్రాంతం కూడా చాలా పేరొందుతున్న ప్రాంతం.
అవును
సింగరేణి చాలా విస్తృతంగా ఇక్కడ విస్తరిస్తోంది.
అవును.
సో సింగరేణికి సంబంధించి కావచ్చు, సింగరేణి ఫండ్స్కి సంబంధించి కావచ్చు, సిఎస్ఆర్ ఫండ్స్కి సంబంధించి కావచ్చు, ఇక్కడ డెవలప్మెంట్కి సంబంధించి సింగరేణి తరపున ఎలాంటి ఫైట్ చేయబోతున్నారు?
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే మా ప్రధాన ఆరోపణ స్థానికులకు ఎక్కువ అవకాశాలు లేవు ఇక్కడ, ఉద్యోగ అవకాశాలు. ముందు దాని మీద దృష్టి సారించాము. ఖచ్చితంగా లోకల్ వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ జాబ్స్ రావడం దిశగా మేము మాట్లాడడం జరిగింది. త్వరలోనే అది ఇంప్లిమెంట్ అవుతుంది. అదే కాకుండా ఇప్పుడు కొన్ని కంపెనీస్ కాంట్రాక్ట్ ఒప్పుకొని చేయకుండా వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళు గత కార్మికులకి బాకీలు ఉన్నారు. ఆ బాకీలు కూడా మేము వసూలు చేపించి ఇవ్వడం జరిగింది. మొన్నే రెండు నెలల శాలరీస్ పడ్డాయి. అలాగే ఆరు నెలల పిఎఫ్ ఇవ్వాలి, అది కూడా వస్తుంది. అలాంటివి చేస్తున్నాము. అది అయిన తర్వాత తర్వాత ఈ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఒకటి, ఆ నెక్స్ట్ సింగరేణికి వైద్యపరంగా హాస్పిటల్ ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాము. హాస్పిటల్ కూడా నిర్మించి వాళ్ళకి వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలని, అలాగే వాళ్ళకి డెవలప్మెంట్ స్కిల్స్ పెంచడానికి నిరంతర ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి సింగరేణి తరపున, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, దానికి కూడా మేము అడగడం జరిగింది.
ఎస్ ఎస్
వాళ్ళు కూడా చేస్తామన్నారు. సో అదొకటి నిర్మించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా మన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు చేస్తామని.
అంటే ప్రధానంగా సత్తుపల్లి అంటే మాకు వినిపించేది ఎక్కువగా జూదం, మద్యం అక్రమ రవాణా, ఈ రెండింటికి సత్తుపల్లి చాలా కేంద్ర బిందువుగా ఉంటుంది. ఏపీ సరిహద్దు ప్రాంతం కావడంతో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ పేకాట కావచ్చు, క్రికెట్ బెట్టింగ్స్ కావచ్చు, ఇల్లీగల్ సంబంధించిన అనేక అంశాలు సత్తుపల్లి కేంద్రంగానే ఎక్కువగా సాగుతుంది.
అవును.
ఎస్పెషల్లీ మద్యం అక్రమ రవాణా కూడా చాలా పెద్ద ఎత్తున సాగుతుంది అన్న ఒక ఆరోపణలు కావచ్చు, ఆ వార్తలు తరచుగా వింటూ ఉంటాం.
అవును.
సో సత్తుపల్లిలో శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, ఇలాంటి ఇల్లీగల్ సంబంధించినటువంటి వాటిపై రాగమయి గారు ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు?
మీరు అబ్జర్వ్ చేసే ఉండొచ్చు, ఈ సంక్రాంతిలో మీకు ఏమైనా అట్లాంటి ఇన్సిడెంట్స్ కనపడ్డాయా?
ఓకే, అంటే ఓవరాల్గా ఈసారి కొంత తక్కువే అని చెప్పుకోవాలి తెలంగాణ బార్డర్.
కనపడ్డాయా? లేదు, కొంత కాదు, దాదాపు నైంటీ పర్సెంట్ మన సత్తుపల్లి కాన్స్టిట్యుయెన్సీలో జరగలేదు. ఇక ఏదన్నా ఒకటి చిన్న రెండు చిన్నవి మా దృష్టికి రాకపోవచ్చు, కానీ ఈసారి చాలా స్ట్రిక్ట్గానే ఉన్నాయి.
ఓకే,
పేకాట కానీ, జూదాలు కానీ, కోడి పందాలు ఎలాంటివి జరగలేదు. ఎటువంటి గొడవలు, అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. మేమైతే ముందడుగు వేసేసాము అందులో. సో ఖచ్చితంగా దాని మీద కూడా మేము దృష్టి సారించాము ఆల్రెడీ.
మొత్తానికైతే మీ ప్రభుత్వం అనుకున్న టార్గెట్ ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించాలి, ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు తీసుకోవాలి, ఆరు గ్యారంటీలు అమలు చేయాలి.
తీసు
మొదటి దశలో దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైపోయింది, రెండు గ్యారంటీలు ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి.
అయిపోయింది. అవును
మిగతా గ్యారంటీలకు సంబంధించి అంటే రేషన్ కార్డుల గురించి కూడా పెద్ద ఎత్తున సమస్యలు వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఇందిరమ్మ ఇళ్ల గురించి కూడా సో ఈ మిగిలిన వాటికి సంబంధించి గ్యారంటీస్ ఎప్పటి వరకు అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది?
అవును.
వీటి ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
ఏమైనా అతి త్వరలోనే అవుతుందండి. ఆన్లైన్ చేయడం జరిగింది. దాని ప్రకారము సర్వేలు ఊళ్ళోకి వెళ్ళి సర్వే చేయడం జరుగుతుంది. ఎవరైతే అర్హులు ఫస్ట్ నిరుపేదలు, ఇంతకుముందు అయితే గత ప్రభుత్వంలో అక్రమంగా ఉన్న వాళ్ళకి ఇవ్వడం, ఇల్లు ఇవ్వడం అట్లా జరిగింది.
ఓకే,
ఇలా ఇప్పుడు అలాంటివి జరగవు. ఖచ్చితంగా లేని వాళ్ళు, అలాగే రేషన్ కార్డు విషయంలో కూడా బాగా నిరుపేదలకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేసి వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ముందడుగు వేయడం జరిగింది. ఖచ్చితంగా వంద రోజుల లోపలే చాలా వరకు అమలు అవుతాయి.
గత ప్రభుత్వం హయాంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు, గృహ బంధు, గృహలక్ష్మికి సంబంధించి ఇట్లాంటి కొన్ని అంశాల మీద ఇంకా ప్రజలు కొంత కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఇవి ఇంప్లిమెంట్ అవుతాయా, నిజంగా దళిత బంధు ఉందా లేదా, ఇప్పటికీ కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది గ్రౌండ్లో, ఏంటంటారు?
అయితే దళిత బంధువు అయితే ఇప్పటికైతే తెచ్చుకొచ్చే ఆలోచన లేదు. ఇక గృహలక్ష్మి అది ఆగిపోయింది కదా, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం కనుక అది అట్లా అయిపోతుంది.
ఎస్,
ఇక రైతు బంధు ఆల్రెడీ వస్తూనే ఉందండి.
ఓకే.
అలాగే
పామాయిల్ పరిశ్రమకి సంబంధించి కూడా, ఎందుకంటే సత్తుపల్లిలో మేజర్గా
పామాయిల్ కూడా మనకు పామాయిల్ కూడా మనం కొత్త పరిశ్రమ కూడా రాబోతుంది. పామాయిల్ కూడా దృష్టి సారించారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంచి ఇంట్రెస్ట్గా ఉన్నారు. త్వరలోనే అది కూడా వస్తుంది. రైతులు కూడా పామాయిల్ సాగు చేసే రైతులని గమనించి వాళ్ళకి మనకి దగ్గరలో పరిశ్రమ స్థాపిస్తే ఇంకా బాగుంటుంది అనేసి అది కూడా ప్రపోజల్లో ఉంది.
ఇతర జిల్లాలతో పోలిస్తే మన ఉమ్మడి khammam జిల్లాకి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
అవును,
సో మట్టా రాగమయి గారి వెనక అండగా కావచ్చు, సహకారం కావచ్చు, ఏ మంత్రిది ఎక్కువగా ఉంటుంది? పొంగులేట, తుమ్మల, బట్టే?
ముగ్గురు అండి, ముగ్గురు అన్నలకి ముద్దుల చెల్లెల్ని.
ఓకే ఓకే
వాళ్ళు నాకు ఎన్నికల సమయంలోనే వాగ్దానం ఇచ్చారు, ఏది అభివృద్ధి పథకం స్టార్ట్ అయినా కూడా ముందు సత్తుపల్లి నుంచి స్టార్ట్ చేస్తాము.
ఓకే. ఊహించారు రాగమయి గారు నిజంగా ఎమ్మెల్యే అవుతానని?
అయ్యాను, ఊహించాను ఊహించాను ముందే.
అయ్యారు, ఊహించారా? ముందే ముందే అంటే అందరం దయానంద్ గారి పైనే ఎక్కువగా ఫోకస్ చేసాం.
అంటే దయానంద్ గారికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ వచ్చి క్యాన్సిల్ అయింది అన్నప్పుడు నేనే కదా ఇంకా ఊహించాను.
ఓకే ఓకే. అంటే అప్పుడు చాలా ఉత్కంఠ ఉండే. నిజానికి ఈ ప్రశ్న ఇప్పుడు అడగకూడదు. చాలామంది కాంగ్రెస్లో అంటే చాలా ఒక పదుల సంఖ్యలో ఒక ఉత్కంఠ కొనసాగుతుంది, ఎవరికి టికెట్ వరిస్తుందన్న ఇంకా మీమాంస కొనసాగుతున్న సమయంలోనే అసలు చాలా అంటే నేరుగా నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, చాలా వేగంగా కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. మీరు కావచ్చు, మీ భర్త దయానంద్ గారు కావచ్చు, చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరిని కొన్నిసార్లు లెక్క చేయకుండా మీ విజన్ ఏంటి, మీ లక్ష్యం ఏంటి, మీ గోల్ ఏంటో అటువైపే ప్రయాణం సాగించారు. నిజంగా అవన్నీ సత్ఫలితాలు ఇస్తాయని ఊహించారా, లేదంటే ఆ డేర్నెస్, ఆ ధైర్యం నిజంగా ఎక్కడిది అసలు అంతా?
అంటే మాకు అది మేము చేస్తుంది కరెక్టు, మాకు దీనివల్ల ఇదవుతుంది, ఖచ్చితంగా మేము గెలుస్తాము, మాకే సీట్ వస్తుంది, మేము గెలుస్తామన్న నమ్మకంతోనే మేము ముందడుగు వేసాం.
అదే ఆ ధైర్యం ఏంటంటున్నాను, ఎందుకంటే చాలా కొన్నిసార్లు మీరు తీసుకున్న నిర్ణయాలు ఎవరు తీసుకోనివి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద లీడర్లనే కాదని మీరు అనుకున్న లక్ష్యం వైపు మీరు ప్రయాణం సాగించారు. చాలా కఠినమైన నిర్ణయాలు, దాదాపు పదేళ్ల బంధాన్ని తెంచుకునే ప్రయత్నం కూడా ఒక టైంలో చేశారు.
అవును,
అన్ని బంధాలను తెంచుకొని కూడా ఏకపక్ష నిర్ణయాలతో మొత్తానికైతే గెలిచి విజయం అయితే సాధించారు. ఈరోజు అందరూ మీ వాళ్ళు అయిపోయారు, మీరు అందరి వాళ్ళు అయిపోయారు. ఓకే, ఇప్పటివరకు. కానీ అంత ధైర్యం, అంత కఠినమైన నిర్ణయం.
ప్రజలే మా ధైర్యం, ప్రజలు ఇచ్చిన కాన్ఫిడెన్సే, ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదమే, మేమున్నాం మీకు అన్నారు.
ఓకే ఓకే ఓకే.
అదే ధైర్యం.
ఓకే, మొత్తంగా చట్టసభల్లో ప్రవేశించారు, ఎట్లా ఉంది ఆ బాండింగ్, ఎట్లా ఉంది మహిళా ఎమ్మెల్యేలతోటి, మీ సభ్యులతోటి? నిజంగా చట్టసభలో అంతమందిని పెద్ద పెద్ద నేతలందరినీ కూడా, అంటే నిన్న మొన్నటి వరకు మీరు కేవలం టీవీలో చూస్తుంటారు, కానీ నేరుగా ఈరోజు అసెంబ్లీలో ప్రత్యర్థులు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కావచ్చు, ఆ కౌంటర్ ఎన్కౌంటర్స్ ఎట్లా ఉన్నాయి ఆ వాతావరణం అంతా?
అవును. బాగుందండి.
ఓకే,
లేడీస్ అయితే తక్కువ మందే ఉన్నాం మేము.
ఎస్, అదే మా బాధ అంతా కూడా, మీరు ఎక్కువ కావాలనే మా ఆలోచన కూడా.
అధికారంలో అయితే ఆరుగురు ఉన్నాము నాతో కలిపి, ప్రతిపక్షంలో కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఓకే
అందరం అయితే బాగానే ఉంటాము, పార్టీలు అదేం లేదు, అందరం బాగానే ఉంటాము.
ఓకే
ఇక మాకు అసెంబ్లీ జరిగింది ఎంత వన్ వీకే కదా, బాగానే ఉంది.
ఎస్
నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఓకే ఫైనల్గా సత్తుపల్లికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి ఫండ్స్ విషయంలో మంత్రులను ఎవరైనా కలిసారా?
ఒక
ఇటీవల కలెక్టర్స్ని అయితే కలుస్తున్న ప్రతి
కలెక్టర్ని, పీఓని కలిసాము, ఐటీడీఏ పీఓని, అలాగే ముగ్గురు మినిస్టర్స్ని కలిసాము.
ఎస్
మేము ఇలా చేయబోతున్నాము అనేసి వాళ్ళకు కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చి వాళ్ళ ప్రోత్సాహంతో ముందడుగేసి నిధులు సాధ్యమైనంత వరకు మేము తీసుకొని వచ్చి అభివృద్ధి చేయాలి, అదే లక్ష్యం మాది.
ఓకే ఓకే ఫైనల్గా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు ఒకసారి.
అందరికీ నమస్కారం. మీరు మా మీద, మా కుటుంబం మీద విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి మొట్టమొదటి సత్తుపల్లి మహిళా ఎమ్మెల్యేగా నన్ను గౌరవించి ఆదరించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించు నమస్కరించుకుంటున్నాను. మీరు ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించుకున్నారో ఆ నమ్మకాన్ని నేను వమ్ము కానివ్వను. ఎప్పుడు నేను మీకు తోడు నీడగా మీ కష్ట సుఖాల్లో ఉంటూ మీ ఆశలకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you very much.
Yes, మొత్తంగా విన్నారుగా, అది ప్రజల నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెడతానంటున్నారు సత్తుపల్లి నియోజకవర్గ MLA Matta Ragamayee దయానంద్ గారు. ఖచ్చితంగా ఏ లక్ష్యంతో అయితే రాజకీయాల్లోకి వచ్చామో ఆ లక్ష్యం నెరవేరేంత వరకు తమ పోరాటం, ప్రయాణం కొనసాగుతుంది. సత్తుపల్లి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధే తమ లక్ష్యం అయితే చెప్తున్నారు. ఇది వీడియో రిపోర్టర్ ఉదయ్, rtv సత్తుపల్లి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.